హలో అండి, welcome to my channel Lasya creativity and foodie vlogs. Welcome back to our new vlog అండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంట వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. శివరాత్రి రోజు వ్లాగ్ అండి ఇది. శివరాత్రి రోజు నైట్ 8కి బయటికి వెళ్ళామండి ఇంట్లో నుండి. మడికొండలో సత్యసాయి కన్వెన్షన్లో ప్రోగ్రామ్ అయితే చేశారు, రుద్రాభిషేకం చేశారండి. షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, వెళ్ళి చూసేయండి. ఇక్కడ చూశాక 2024 శివరాత్రి రోజు మేము హన్మకొండలో ఉన్న హయగ్రీవాచారి గ్రౌండ్లో ప్రోగ్రామ్ అయితే చేస్తారు కదా, అక్కడికైతే వెళ్ళామండి. చాలా బాగా అనిపించింది. ఇప్పుడు కూడా వెళ్దామని హన్మకొండలో అయితే వచ్చేసామండి. అప్పుడైతే కాళోజీ కళాక్షేత్రం లేదండి, కన్స్ట్రక్షన్లో ఉండే. ఇప్పుడు దీన్ని రీసెంట్గా ఓపెనింగ్ అయితే చేశారు. హయగ్రీవాచారి గ్రౌండ్ పక్కనే కాళోజీ కళాక్షేత్రం కావడంతో ప్రోగ్రామ్కి వచ్చిన వాళ్ళందరూ కళాక్షేత్రానికి అయితే వెళ్తున్నారు. గ్రౌండ్ ఎంట్రన్స్ అయితే ఇదే అండి. చాలా ట్రాఫిక్ అయితే ఉంది. ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఈ ప్రోగ్రామ్కి అయితే చాలా చీఫ్ గెస్ట్లు, సింగర్స్, ప్రవచనాలకు గురూజీలు కూడా వచ్చారండి. మేము కూడా ఫస్ట్ ప్రోగ్రామ్కి వెళ్ళకుండా కళాక్షేత్రానికి అయితే వెళ్ళామండి. లేట్ అయితే గేట్స్ క్లోజ్ చేస్తారో ఏమో అని ఫస్ట్ అయితే అక్కడికే వెళ్ళిపోయాము. చాలా క్రౌడ్ అయితే ఉందండి. అసలు గ్రౌండ్లో చూస్తే హన్మకొండ జనాలందరూ ఇక్కడే ఉన్నారేమో అనిపించింది, అంత క్రౌడ్ అయితే ఉందండి. గ్రౌండ్ ముందు కాకుండా కళాక్షేత్రం ముందు కూడా చాలా బైక్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా చాలా జనాలు అయితే ఉన్నారండి. ఫొటోస్, వీడియోస్ తీసుకుంటున్నారు. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇక్కడికి కూడా వస్తున్నారు. లోపలికి అయితే వెళ్ళిపోదాం పదండి. లోపలైతే చాలా బాగుందండి. అసలు ఒక ప్యాలెస్ లాగా ఉంది ఇదైతే. చిన్నపిల్లలకు ఒక పార్క్ లాగా ఉంటుందండి. చెట్లు, కింద గ్రౌండ్ చాలా బాగుంది. లైటింగ్స్ అయితే చాలా బాగా పెట్టారండి. ఫొటోస్కే వస్తున్నారు ఇక్కడికి చాలామంది. 3 ఫ్లోర్స్ ఉందండి పైకి. మేమైతే లోపలికి అయితే వెళ్ళలేదు, జస్ట్ పైకి వెళ్ళి చూసేసాము. పైనుంచి వ్యూ అయితే చాలా బాగుందండి. ఇక్కడ పార్క్ లాగా ఉంది కదా, ఇక్కడ కూర్చొని అందరూ మంచి ముచ్చటేస్తున్నారు, చాలా బాగుంది. ఇప్పుడైతే లోపలికి వెళ్ళలేదు, కానీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా వస్తే ఖచ్చితంగా లోపలికి అయితే వెళ్దామండి.
ఇక్కడ పైనుంచి చూస్తే వ్యూ అయితే చాలా బాగుందండి. ట్రాఫిక్ అయితే ఘోరంగా ఉంది అసలు. మేమైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని కిందికైతే వచ్చేసాం. కాళోజీ గారి గుర్తుగా ఈ కళాక్షేత్రాన్ని అయితే ఏర్పాటు చేశారట. కాళోజీ గారిది ప్రాపర్ వచ్చేసి కర్ణాటక అండి. ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యారంట. మేమైతే కిందికి వచ్చి కొద్దిసేపు గ్రౌండ్లో అయితే తిరిగామండి. ఇక్కడ చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు, గేమ్స్ ఆడుకుంటున్నారు. గ్రౌండ్ ఈ ప్యాలెస్ రెండు పక్క పక్కన ఉండడం వలన చిన్న పిల్లలకి ఇది ఒక ఎంజాయ్మెంట్ లాగా అనిపించింది, పెద్దవాళ్ళకి అదొక ప్రవచనాల్లాగా ఉందండి. ఈరోజు గ్రౌండ్లో ప్రోగ్రామ్ ఉంది కాబట్టి చాలామంది అయితే ఇక్కడికి కూడా వచ్చారు. నార్మల్ డేస్లో అయితే ఇంత క్రౌడ్ అయితే ఉండదు, జస్ట్ నార్మల్గా వెళ్ళి చూడొచ్చు. మేము ఇక్కడ కొద్దిసేపు అలా ఇలా తిరిగి బయటకైతే వచ్చేసామండి. చాలామంది ఇంకా వస్తున్నారండి. టైం 10 అవుతున్నా వస్తున్నారు. మేము అనుకున్నాం 10 కల్లా క్లోజ్ చేస్తారేమో, క్లోజ్ చేసే వరకు అయితే వెళ్ళి చూసొద్దామని. అయినా క్లోజ్ చేయట్లేదు, చాలామంది ఇప్పుడు కూడా వెళ్తున్నారు. ఇప్పుడు మనం గ్రౌండ్కి అయితే వెళ్దాం. లోపలికైతే వెళ్దామండి. ఇక్కడ టీ టైం పెట్టారు. కొన్ని భగవద్గీత బుక్స్ అవి కూడా సేల్ చేస్తున్నారు. చాలా జనాలు అయితే ఉన్నారండి లోపల. ఎంట్రన్స్లో ఇలా ఉంది. లోపలికి అయితే వెళ్ళిపోదాం పదండి. లోపలికి వెళ్ళంగానే ఇట్లా బొట్టు అయితే పెడుతున్నారండి. చాలా మంది అయితే ఉన్నారండి ఇక్కడ. ఇక్కడ ఒక పెద్ద శివలింగాన్ని అయితే పెట్టారు. ఇక్కడికి అందరూ ఫొటోస్ తీసుకోవడానికి అయితే వస్తున్నారు. మనమైతే వెళ్ళిపోదాం అక్కడికి. మేము వెళ్ళేసరికి చిలుకూరి బాలాజీ అర్చకులు ఉంటారు కదా, రంగనాథన్ గారు, వాళ్ళ ప్రవచనాలు అయితే జరుగుతున్నాయండి.
శివలింగం అయితే ఎంత అద్భుతంగా ఉందో, చాలా బాగుందండి. అందరూ ఫొటోస్, వీడియోస్ అయితే తీసుకుంటున్నారు ఇక్కడ. మనం స్టేజ్కి అయితే చాలా దూరంలో ఉన్నామండి. అక్కడ కనిపిస్తుంది కదా లైటింగ్, అక్కడైతే స్టేజ్ ఉందండి. స్క్రీన్ మీద చూస్తున్నారు అందరూ. ఎవ్వరికి బోర్ కొట్టకుండా ప్రోగ్రామ్ అయితే రన్ చేశారండి. ఇక్కడ ప్రవచనాలే కాకుండా భరతనాట్యం చేసే వాళ్ళని, సింగర్స్ని కూడా పిలిచారండి. చీఫ్ గెస్ట్గా చాలామంది మంత్రులు అయితే వచ్చారండి. మేము కొద్దిసేపు ఉండి అయితే బయటికి అయితే వచ్చేసాం. టైం అయితే 11 అవుతుందండి. ఇంటికైతే బయలుదేరాం. దారి మధ్యలో లస్సీ షాప్లో అయితే ఆగాం. 2 మిల్క్ షేక్లు అయితే తీసుకొని తాగి ఇంటికైతే వెళ్ళిపోయాం. అంతే అండి ఈ video. Thank you for watching. Please do subscribe to my channel. Press the bell icon for more updates. Thank you.